గత ఏడాది సంచలనం సృష్టించిన బెంగళూరు రేవ్ పార్టీ హేమ ఇమేజ్ను డ్యామేజ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ పార్టీలో హేమ పాల్గొందని, డ్రగ్స్ కూడా తీసుకుందని ఆరోపణలు వచ్చాయి. ఇక ఇప్పుడు హేమ సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఇక బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమకు ఊరట లభించింది. రేవ్ పార్టీ కేసు కోర్టు వరకు వెళ్ళింది. అయితే ఆ రేవ్ పార్టీలో తాను లేనని, అనవసరంగా తనను ఇరికించారని హేమ పలు సందర్భాలు చెప్పుకొచ్చారు. ఇటీవల హేమ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. హేమ తల్లి కన్నుమూశారు. అయితే తాజాగా హేమపై నమోదైన కేసును కర్ణాటక హైకోర్టు పూర్తిగా కొట్టివేసింది. దాంతో న్యాయం గెలిచింది అంటూ హేమ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ న్యాయ పోరాటంలో గెలిచినా నా జీవితంలో తీరని విషాదం మిగిలిపోయిందని హేమ ఎమోషనల్ అయింది. ఈ కేసు కారణంగా తనపై జరిగిన ట్రోలింగ్ కారణంగా తన తల్లి అనారోగ్యం బారిన పడిందని, ఆ బాధతోనే తన తల్లి మరణించారని హేమ కన్నీళ్లు పెట్టుకుంది. ఫేక్ న్యూస్, ట్రోలింగ్ మా అమ్మను చంపేశాయి. నాపై వచ్చిన నిందలను ఆమె తట్టుకోలేకపోయారు. తీవ్ర మనస్తాపానికి గురై స్ట్రోక్తో చనిపోయారు అంటూ కన్నీటి పర్యంతమైంది హేమ. ఒకవేళ నేను చనిపోయి ఉండుంటే ఇప్పుడు కోర్టు నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చి ఉన్నా ఉపయోగం లేదు కదా అంటూ హేమ చెప్పుకొచ్చారు.